హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన subscriber, నేను ఇందాక లాంగ్ వీడియోలో చెప్పాను కదా, తమ్ముడు నాకు కాల్ చేశారు అని చెప్పేసి, అవి కొనుక్కున్నారు. రెండు మేకపోతులే అంట, ఫంక్షన్ కోసం అని చెప్పారు. రెండు మేకపోతులు కొన్నారు. ఆ తమ్ముడితో మాట్లాడిస్తా. ఈ బాబాయ్ ఆ తమ్ముడు ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటి అనేది. ఏ ఊరు నుంచి వచ్చారు తమ్ముడు? గన్నవరం. గన్నవరం. ఎంత పడ్డాయి రెండు?
కలిపి 18,500.
18,600. 18,600 పడ్డాయంట జత. ఎట్లా చెప్తున్నారు రేట్లు? బాగా చెప్తున్నారా? బాగానే చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం ఏం చెప్పారు నాన్న?
వాళ్ళ 22.
22,000. ఇవి అవి 22,000 చెప్పారంట చెప్పడం. చాలా ఎక్కువ రేటు. ఈ తమ్ముడు అయితే స్టార్టింగ్ లో వాళ్ళు చెప్పే రేటుకి భయపడిపోయాడు అసలు. అది తెలియదు కదా బాబాయ్. వీళ్ళిద్దరు వాళ్ళ బాబాయిను అబ్బాయి ఇద్దరు కలిసి వచ్చారు. రెండు మేకపోతులు ఫంక్షన్ కి కావాలక్క, మీ దగ్గర ఉంటే తీసుకుంటా, లేదని అంటే మార్కెట్ కి వస్తారా అని ఫోన్ చేశారు నైట్. తప్పకుండా వస్తామన్నట్టుగా చెప్పాము. ఈ రెండు మేకపోతులు తీసుకున్నారు. 18,500 పడ్డాయి. మార్కెట్ అయితే చాలా రేజ్ ఉంది. ఇవాళ చాలా మంది కూడా కాల్ చేశారు, ఇండిపెండెన్స్ డే కదా, మార్కెట్ ఉంటదా ఉండదా అని చెప్పేసి. ఖచ్చితంగా ఉంటదని చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఉంటదండి, ఏ రోజు అయినా సరే. ఓకేనా? ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.